అనుకున్నదొక్కటి అయినదొక్కటి, బోల్తా పడిందే బుల్బుల్ పిట్ట. ఈ సామెత ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఉన్న సోనియాకి కరెక్ట్ గా సరిపోతుంది. నేను ఎలాగైనా టాప్ 5 లో ఉంటాను అని ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అది అనుకుంటే సరిపోదమ్మా, దానికి తగ్గ టాస్కులు ఆడాలి, అలాగే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో బాగుండాలి, అంతేగాని ఒకరితోనే తిరిగితే అది ఎంతవరకు కరెక్ట్ అంటూ ఆడియన్స్ అనుకున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. ఈ కిందలో భాగంగా ఎప్పుడైతే సోనియా నామినేషన్ లోకి వస్తే అప్పుడు ఎలిమినేషన్ అయ్యి బయటకు తీసుకొచ్చేద్దామని ఫిక్స్ అయిపోయారు. ఎట్టకేలకు అందరూ అనుకున్నట్టే సోనియా ఈ వారం ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. ఇక హోస్ట్ నాగార్జున ఎప్పుడైతే సోనియా నువ్వు ఎలిమినేట్ అని చెప్పారో వెంటనే ఒక్కసారిగా కుప్పకూలిపోయింది సోనియా. సోనియాతో పాటు కూడా నిఖిల్ కూడా షాక్ అయ్యాడు. ఇక నిఖిల్ ఒకటే ఆలోచించుకుంటున్నాడు, సోనియా టాప్ 5 కంటెస్టెంట్, ఎక్కడ ఏ తప్పు జరిగిందబ్బా అంటూ ఆలోచించుకుంటానే సోనియాని పట్టుకొని ఏడ్చేశాడు. ఇక సోనియా, నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే నన్ను క్షమించు, నువ్వు నాతో సమానంగా టాప్ 5కి వస్తావనుకున్నాను, కానీ ఇలా అనూహ్యంగా హౌస్ నుండి వెళ్ళిపోతావని అస్సలు అనుకోలేదంటూ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి చిన్న పిల్లల్లాగా కన్నీళ్లు పెట్టుకున్నాడు నిఖిల్. ఇక పృథ్వీ కూడా ఎమోషనల్ అయ్యాడు కానీ కన్నీళ్లు పెట్టుకోలేదు. అయితే నిఖిల్ని ఓదార్చుతూ సోనియా ఒకటే చెప్తుంది, నిఖిల్ ఏది జరిగినా అది మన మంచికే, నన్ను బయటికి తీసుకొచ్చేయాలని ఆడియన్స్ ఫిక్స్ అయ్యారు, ఏమో ఎందుకు తీసుకెళ్తున్నారు, ఏదేమన్నా సరే నువ్వు గేమ్ బాగా ఆడు అంటూ కొంచెం బూస్టప్ ఇచ్చి సరే అయిపోయింది అయిపోయింది కాబట్టి చిన్నోడా పెద్దోడా బాయ్ అంటూ చెప్పడంతో ఒక్కసారిగా నిఖిల్ పృథ్వీ ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ఇక అలాగే హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ కూడా సోనియాకి బాయ్ చెప్పారు. ఏదేమైనా సరే సోనియాకి కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కానీ మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. మొన్న ఏదైతే ఆదిత్య గారి విషయంలో ఒక మాట అంది, నువ్వు బయటికి వెళ్ళిపోతానని నువ్వే అన్నావు కదా, ఇప్పుడు బయటికి వెళ్ళిపో అని. ఏదేమన్నా సరే జనాలు డైరెక్ట్ గా హారతిచ్చి మరి సోనియాని హౌస్ నుంచి సాగనంపారు. మరి మొత్తానికి సోనియా ఎలిమినేట్ అనగానే ఒక్కసారిగా కుప్పకూలిపోయిన నిఖిల్ పై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.